అండి ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో పరాజయం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది కానీ వారు కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఆర్చించిన ముఖ్యమంత్రి ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఇటువంటి పథకాలు పెట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా సాహసించలేదు అటువంటి సాహసం మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి కానీ ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అనేది నా ప్రశ్న అంటే సంక్షేమం కన్నా అభివృద్ధి మీద ఇంట్రెస్టా లేకపోతే వీరు పెట్టిన సంక్షేమ పథకాలను మించిపోయి ఎదుటి పార్టీ వారు పెట్టడం వల్ల అటు మొగ్గారా అన్నది పెద్ద ప్రశ్న అండి సంక్షేమ పథకాలకి ప్రజలు ఓటైనప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాల జోలికి వెళ్లకుండా ఉండే వాతావరణం ప్రజలకు కల్పించారని అనుకుంటా ఉన్నాను అయినా కూటమి నాయకులు తెచ్చినందుకు వారందరికీ శుభాం తెలియజేస్తూ ఉన్నాను గతంలో చంద్ర పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాల్ విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మావరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మాభరెడ్డిగా మార్చమని చెప్పేసి డిజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపు ఇంట్లో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకొని వారు లేదా విచిన్న సవాల్కి నేను వాటిని చెందాను కాబట్టి చెందితే పద్మాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పి అన్నాం కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అయ్యా ఆ ప్రకారంగా పద్నాభరెడ్డిగా మార్చుమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళీ మీకు ప్రెస్కి ఆ నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి అయ్యా మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్నాభం ఉప్మా పద్నాభం అంటున్నారండి అంటే నేను ఉప్మా కాఫీ మరే చేయటం తప్పనట్టుగా లేదంటే చాలా చీప్గా వారు దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్మా పద్మ ఉప్మా భద్రా అనే వారిని నేను మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పొలావ పెట్టించండి పలావలు పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి అంతేగా నన్ను మాట మాటకి ఉప్మా ఉప్మా ఉపా అని అవమానించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా తండ్రిగా తాతగా దగ్గర నుంచి కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం అలవాటు ఆ అలవాటుని తప్పుగా మీరు లోతలు చూపిస్తూ ఉన్నారు మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి